6,000 ఇచ్చి మాట ప్రకారం సంవత్సరానికి రైతు పెట్టుబడికి 20,000 ఇచ్చే కార్యక్రమం తీసుకుంటున్నాం. టెక్కల్లో చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, చాలామందికి ఇల్లు లేవు, చాలా అవస్థలు పడుతున్నారు. నేను టెక్కలి మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాను. బ్రహ్మాండమైనటువంటి ప్రభుత్వ స్థలాలు ఉన్నాయి. 5 సంవత్సరాలు నేను కాపలాదారుడిగా ప్రభుత్వ స్థలాలన్నీ కాపలా కాస్తే 5 సంవత్సరాల్లో అవన్నీ అన్యాక్రాంతం అయిపోయాయి. అందుకే ఒక బ్రహ్మాండమైన చట్టం, ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ చట్టం తీసుకొచ్చాం. ఎవడైనా గత 5 సంవత్సరాలు ప్రభుత్వ భూమి రికార్డులు మార్చి ఎక్కడైనా రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఆ రిజిస్ట్రేషన్లు క్యాన్సిల్ చేసే అధికారం ప్రభుత్వానికి ఉంది. మళ్ళీ టెక్కల్లో ఏదైతే భూములు ఉన్నాయో అవన్నీ రక్షించే బాధ్యత నేను తీసుకుంటున్నాను. మన దగ్గర భగవాన్పురం దగ్గర 20 ఎకరాలు అధికారులందరితో మాట్లాడాను. ఏ రికార్డు చూసినా అది ప్రభుత్వ భూమే, కానీ అది ప్రైవేట్ భూమిగా చిత్రీకరించి కోర్టుల్లో ఏవో తప్పుడు పత్రాలు ఇచ్చి ఏదో స్టేలు తెచ్చుకొని కంటెంప్ట్ కోర్టులని భయపెట్టి ఆ 20 ఎకరాల భూమిని ఎవరికి చెందకుండా ఇన్ని సంవత్సరాలు ప్రయత్నం చేశారు. ఈరోజు ప్రభుత్వం కస్టోడియన్గా మనం ఉన్నాం. ప్రభుత్వ భూమి కాపాడవలసిన బాధ్యత ఉంది. ఆ 20 ఎకరాల భూమి కూడా ఇది ప్రభుత్వ భూమి, 100కి 1000% ఆ భూమిని తొందరలోనే హ్యాండ్ ఓవర్ చేసుకొని ఆ భూమిలో పట్టాలు ఇవ్వడమా, లేకపోతే యువతకి ఉద్యోగ అవకాశాలు లేవు, ఇండస్ట్రీ పార్క్ చేసైనా అక్కడ ఒక ఇండస్ట్రియల్స్ పార్క్ పెడితే కొంతమందికి ఉపాధి కలుగుతుందేమో, ఆ కార్యక్రమం కూడా చూసే బాధ్యత నేను తీసుకొని తొందరగా నిర్ణయం చేస్తాను. దేవాలయ భూములు ఉన్నాయి, అన్యాక్రాంతమైపోతున్నాయి. అవన్నీ ఆర్డీఓ గారికి చెప్పాను, అన్నీ చూసి మన హ్యాండ్ ఓవర్లోకి తీసుకుంటున్నారు. ఇక్కడే మిస్సమ్మ బంగళా ఉంది. ప్రతి దాని మీద ఏదో కాగితం పెట్టడం, కోర్టుకు వెళ్ళడం, స్టే తెచ్చుకోవడం. అధికారులు ఆ కోర్టు స్టే ఉందని తప్పించుకొని కనీసం ప్రభుత్వ భూముల మీద దృష్టి పెట్టడం లేదు. నేను ఒక వింగ్ పెట్టాను, హైకోర్టులో లాయర్లకు పెట్టాను. ప్రతి దాని మీద పర్యవేక్షణ చేసి ప్రతి భూమిని ప్రభుత్వ పరంగా తీసుకొని పేదవాళ్ళకి పట్టాలు ఇవ్వడం, లేకపోతే పరిశ్రమలు తీసుకురావడం, లేకపోతే మంచి సంస్థ తీసుకురావడం ఇప్పుడే ఇక్కడ చూశాను.
దేవాలయం భూమి 75 సెంట్లుంది. మొన్న రాత్రి వచ్చేసరికి ఆ భూమి అంతా ఆక్యుపేషన్లతో ఉండేది. ఇమీడియట్గా క్లీన్ చేయమని చెప్పాను. ఇప్పుడు వస్తే ఆ భూమి చూశాను. ఒక ఆలోచన వచ్చింది, మంచి కళ్యాణ మండపం కడితే పేదోళ్ళు పెళ్లి చేసుకునే అవకాశం ఉంటుందని. సార్ ఈ భూమే కాదు, పక్కన ఇంకొక 6 ఎకరాలు ఎండోమెంట్ భూమి ఉంది, అది కూడా చూడండి అన్నారు. అందుకే ప్రతి సెంటు, ప్రతి గజం ఈరోజు ప్రభుత్వ భూమిని ప్రజల ఉపయోగానికి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తానని మీ అందరికీ మాటిస్తూ, ఈరోజు టెక్కలి పట్టణ ప్రజలకి, చుట్టూన్నటువంటి ప్రజలకి ఒక కోరిక కోరుతున్నాను. నా ఆశయం టెక్కలి జిల్లా హెడ్ క్వార్టర్కి తన్నే విధంగా జరగాలంటే ఇది గ్రామ పంచాయతీగా ఉంటే దీన్ని మనం చేయలేం. ఆర్డీఓ గారికి బాధ్యత అప్పచెప్తున్నాను. విడతల వారీగా అందరికీ పిలిచి రేపు భవిష్యత్తులో టెక్కలి పంచాయతీని మున్సిపాలిటీగా చేసే ఆలోచన నాకుంది. నాకుంది అధికారం అని ఏదో నేను బలవంతంగా చేయడం కాదు, ప్రజలకి నచ్చ చెప్పి దీని ఉపయోగాలు ప్రజలకు తెలియజేసి అందరి ఆమోద్యంతో ఈ టెక్కల్ని మనం మున్సిపాలిటీ చేసుకోగలిగితే ఇంక మనకి మంచి అభివృద్ధి జరగడానికి అవకాశం ఉంటుంది. ఆర్డీఓ గారు ఖాళీ ఉన్నప్పుడల్లా ఒక్కొక్క వర్గానికి పిలిచి దీని యొక్క ఉపయోగాలన్నీ తెలియజేసి ఫైనల్గా నేను ఒక మీటింగ్ పెట్టి అందరి అభిప్రాయాలు తెలుసుకొని ఇది మనం మున్సిపాలిటీ చేసుకుంటే మంచి అభివృద్ధి జరగడానికి అవకాశం ఉంది. టెక్కల్లో ఏ అభివృద్ధి చేసినా నేను తెలుగుదేశం పార్టీ తప్ప ఇంకొకరు చేసినటువంటి సందర్భాలు లేవు. ఈరోజు ఎన్టీఆర్ నగర్ 2014లో మంత్రి అయ్యేసరికి ఎన్టీఆర్ నగర్లో అడుగు పెట్టాలంటే ఎన్ని అవస్థలు పడ్డామో తెలుసు. అన్ని కూడా యుద్ధ ప్రాతిపదికన సిమెంట్ రోడ్లు వేసాం. ఒకటో రెండో రోడ్లు ఉండిపోతే మొన్ననే మా వాళ్ళు చెప్తే అవి కూడా మంజూరు చేశాను. దీని తర్వాత అతి పెద్ద కాలనీ మండాపురం కాలనీ. ఆ కాలనీలో ప్రజలు ఎలాగ బతుకుతారో తెలియనటువంటి పరిస్థితి. నేను మంత్రి అయిన తర్వాత విజిట్ చేసి ఎంటైర్ మండాపురం కాలనీకి డ్రైన్లు, రోడ్లు మంజూరు చేసి ఆ కార్యక్రమం కూడా చూస్తున్నాం. ఈరోజు టెక్కలి పాత బైపాస్ చాలా టైట్ అయిపోయింది. ట్రైన్ వస్తే గేటు పెడితే మొత్తం ట్రాఫిక్ పూర్తిగా ఇబ్బంది కలుగుతుంది. అందుకే నేషనల్ హైవే నుంచి మళ్ళీ ఓల్డ్ హైవేకి అక్కడ అయ్యప్ప నగర్ దగ్గర బ్రహ్మాండమైనటువంటి రోడ్డు మంజూరు చేశాం. అది కూడా అయిపోతే టెక్కలి రూపురేఖలే మారుతాయి. టెక్కలి అన్ని విధాల అభివృద్ధి చేయడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి అందరూ సహకరించాలి. ఇప్పుడే వచ్చాను.
అంబేద్కర్ బొమ్మ దగ్గర రోడ్డు చాలా చిన్నగా ఉంది. రోడ్డు వెడల్పు చేయాలంటే ప్రజలు సహకరించాలి. అందరికీ పిలిచాను, నచ్చ చెప్పాను, అందరూ సంతోషంగా ఒప్పుకున్నారు. ఒకవేళ అందులో ఎవరికైనా సరే ఇల్లు పోయితే ఇల్లు ఇస్తామని చెప్పాం. గత 5 సంవత్సరాలు ఎంత దుర్మార్గం అంటే.